IAS, welcome to Satya Online IAS Academy. మనము గ్రూప్ 1 ప్రిలిమ్స్లోని సైన్స్ అండ్ టెక్నాలజీలో సెకండ్ చాప్టర్ పైన ఉన్నాం. సమాచార ప్రసార సాంకేతిక విజ్ఞానం ఐసిటి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ పైన డిస్కస్ చేస్తున్నాం. సో ఇందులో మనం ఈ గవర్నెన్స్ పైన లాస్ట్ సెషన్లో డిస్కస్ చేసాం. ఈ గవర్నెన్స్లో దాని ప్రయోజనాలు ఏంటి, దాని యొక్క సంబంధించిన డిమెరిట్స్ ఏమున్నాయి, కొన్ని కొన్ని అంటే పర్టికులర్గా ఎలా ఉన్నాయని చెప్పి చేసుకున్నాం. అయితే మనకి ఇక్కడ సైబర్ నేరం అనేది, సైబర్ భద్రత అనేది కూడా మనకు ఒకటి ఉంది. ఇందులో మనకి ఒక బిట్ వచ్చే అంశం ఉంది, సైబర్ నేరం, సైబర్ భద్రత అంటాం, సైబర్ క్రైమ్, సైబర్ సెక్యూరిటీ పైన. ఈ సైబర్ క్రైమ్, సైబర్ సెక్యూరిటీ పైన మనకి ఏముంది అంటే అసలు ఒక సైబర్ నేరం అంటే ఏంటి, సైబర్ నేరం ఉన్నప్పుడు సైబర్ భద్రత మరి ప్రభుత్వం కల్పించాల్సి ఉంది, మరి సైబర్ భద్రత చట్టాలు ఎలా వచ్చాయి, ఈ సైబర్ భద్రత చట్టాల్లో ఏ చట్టము సంబంధించిన సెక్షన్ ఏం తెలియజేస్తుంది, కొన్ని మనకున్నాయి. అలాంటి అంశాలు మనం తెలుసుకోవాలి. అసలు సైబర్ క్రైమ్ అంటే ఏంటి, కొన్ని టెర్మినాలజీస్ మనకి ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. హ్యాకింగ్ అంటే ఏంటి, క్రాకింగ్ అంటే ఏంటి, కార్డింగ్ అంటే ఏంటి, ఫిషింగ్ అంటే ఏంటి, child pornography, intellectual property crimes, ఒక ఈమెయిల్ స్పూపింగ్, సో ఇలాంటి వర్డ్స్ మనం తెలుసుకోవాలి. సైబర్ వార్ఫేర్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా. లైక్ that ఇక్కడ గమనించండి, సైబర్ నేరం అంటే ఏంటి అసలు. సైబర్ నేరం అనగా సైబర్ క్రైమ్ అంటే ఏంటంటే, సో కంప్యూటర్ లేదా మొబైల్, అంటే కంప్యూటర్ లేదా ఏదైనా నెట్వర్క్, అంటే అది ఇంటర్నెటే కానివ్వండి, మొబైల్ ఫోన్స్ మొదలైనవి ఉపయోగించుకొని చట్ట వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడాన్ని సైబర్ నేరం అంటారు, లేదా కంప్యూటర్ నేరం అని పిలుస్తారు. కంప్యూటర్ లేదా ఏదైనా నెట్వర్క్ను ఉపయోగించుకొని చట్ట వ్యతిరేక కార్యకలాపాలని పాల్పడడాన్ని మనం సైబర్ క్రైమ్గా పిలుస్తారు. అయితే ఈ సైబర్ క్రైమ్ అనేది మనకు ఒక గమనించినట్లయితే ఒక వ్యక్తికి లేదా గ్రూపుకు లేదా సంస్థకు హాని తలపెట్టడం కూడా సైబర్ నేరం అంటారు. అంటే ఇక్కడ ఏంటంటే మొబైల్ ఫోన్స్ ఇంటర్నెట్ ఉపయోగించుకొని, అంటే ఈ టెలికమ్యూనికేషన్స్ వ్యవస్థ ద్వారా చట్ట వ్యతిరేక కార్యకలాపాలని పాల్పడడం ద్వారా ఒక వ్యక్తికి లేదా ఒక గ్రూపుకు లేదా ఒక సంస్థకు హాని తలపెట్టడాన్ని సైబర్ నేరం అని చెప్పేసి అన్నవారు ఒక నిర్వచనం ఇచ్చిన వారు ఎవరు అని చెప్పేసి అంటే doctor Deborothy Holder. Deborothy Holder. Deborothy Holder ప్రకారము మరి తర్వాత మరొకరు ఎవరంటే doctor Jayashankar, doctor K Jayashankar, doctor K Jayashankar. వీళ్ళిద్దరి యొక్క నిర్వచనం ఎలా చేశారంటే, ఎలా అంటే ఓకేనా, ఎలా దాన్ని నిర్వచించారు సైబర్ నేరాన్ని అంటే, ఇంటర్నెట్ లేదా మొబైల్ ఫోన్స్ లాంటి టెలికమ్యూనికేషన్ వ్యవస్థను ఉపయోగించుకొని చట్ట వ్యతిరేక కార్యకలాపాలని పాల్పడడం ద్వారా ఓకేనా, అది ఒక వ్యక్తికి కానీ ఒక గ్రూపుకి కానీ లేదా ఒక సంస్థకు కానీ హాని తలపెట్టడాన్ని మనం సైబర్ నేరం అని చెప్పేసి అంటారు.
ఈ సైబర్ నేరం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే సైబర్ నేరాల్లో ఒకటి ఏం చేస్తారంటే కంప్యూటర్ లక్ష్యంగా చేసుకొని చేస్తారు. కంప్యూటర్లు అందులో కంప్యూటర్ పైన దాడి చేసి, అంటే సైబర్ ఈ సాఫ్ట్వేర్ ద్వారా దాడి చేసి దాన్ని ఏం చేస్తారంటే వైరస్ దాడి చేసి అటాక్ చేసి ఏం చేస్తారంటే హ్యాకింగ్ చేస్తారు. దాన్ని మనం మొదటి రకమైన సైబర్ నేరం అంటారు. సో వైరస్ దాడి చేయడం, డాటా ఒక హ్యాకింగ్ చేయడం అనేది కూడా జరుగుతుంది అనమాట. ఇది మొదటిది అనమాట, కంప్యూటర్లని లక్ష్యంగా చేసుకొని సైబర్ నేరాలు చేయడం. మరొకటి ఏంటంటే కంప్యూటర్ని ఆయుధంగా చేసుకొని సైబర్ నేరాలు పాల్పడడం. ఒకటే కంప్యూటర్ని డ్యామేజ్ చేయడం, అంటే సైబర్ సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ని యూజ్ చేసుకొని కంప్యూటర్ని ఆ విధంగా పనిచేయకుండా చేయడం, సర్వర్ని చేయడం. అదే రెండవ సంబంధించినటువంటి సైబర్ నేరం ఏముంటుందంటే కంప్యూటర్ని ఆయుధంగా ఉపయోగించుకొని సైబర్ నేరాలు పాల్పడడం. ఫర్ ఎగ్జాంపుల్ క్రెడిట్ కార్డు మోసాలు ఉంటాయి, చట్ట వ్యతిరేకమైన డౌన్లోడ్స్, యూజర్ ఐడి పాస్వర్డ్లని దొంగిలించి ఏం చేస్తున్నారంటే ఇలాంటివి చేస్తూ ఉంటారు. మేధో సంపత్తి హక్కుల మోసాలు అంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ సంబంధించిన క్రైమ్స్ అనమాట. ఇవన్నీ కూడా ఆయుధాల అక్రమ రవాణాకు పాల్పడడం, సైబర్ టెర్రరిజం, ఇవన్నీ కూడా దేని కిందకి వస్తున్నాయంటే ఈ యొక్క కంప్యూటర్ని ఆయుధంగా మలుచుకొని చేస్తుంటారు. సో ఇది మనకు సైబర్ నేరం అంటే మనకు వివరణ అనమాట. మనకు ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉందంటే సైబర్ నేరం అంటే ఏంటి, లేదా సైబర్ నేరం ఒక ఇంటర్నెట్ లేదా మొబైల్ ఫోన్స్ ఉపయోగించుకొని ఇలాంటి టెలికమ్యూనికేషన్ వ్యవస్థను ఉపయోగించుకొని చట్ట వ్యతిరేక కార్యకలాపాలని పాల్పడడం ద్వారా ఒక వ్యక్తికి లేదా ఒక గ్రూపుకి లేదా ఒక సంస్థకు కానీ హాని తలపెట్టడాన్ని ఏమంటారని చెప్పేసి అంటే సైబర్ నేరం అంటారు. అని నిర్వచించిన వారు ఎవరంటే doctor Deborothy Holder and doctor K జయశంకర్లు ఇది నిర్వచించడం జరిగింది. మరి వివిధ రకాల సైబర్ నేరాలు ఎలా ఉన్నాయి? మరి వివిధ రకాల సైబర్ నేరం గమనించినట్లయితే హ్యాకింగ్ అంటాం. హ్యాకింగ్ అంటే ఏంటి అంటారు, హ్యాకింగ్ అంటారు. హ్యాకింగ్. సో హ్యాకింగ్ అంటే ఏంటి అని చెప్పేసి అంటారు. హ్యాకింగ్ అంటే ఇక్కడ గమనించినట్లయితే ఏంటి ఈ సైబర్ నేరాల్లో ఒక కంప్యూటర్ను లేదా సర్వర్ను చట్ట వ్యతిరేకంగా తన ఆధీనంలో తీసుకోవడాన్ని, ఆ కంప్యూటర్ లేదా సర్వర్లోని డాటాను తొలగించడం హ్యాకింగ్గా పిలుస్తారు. ఓకేనా, గమనించండి. అంటే హ్యాకింగ్ అంటే ఏంటంటే, హ్యాకింగ్ అంటే మరొకసారి గమనించండి, చట్ట వ్యతిరేకంగా అది మనం తమ ఆధీనంలో తీసుకోవడం, ఆ కంప్యూటర్ కానీ ఒక సర్వర్ని కానీ తీసుకోవడం, ఆ సర్వర్లోని డాటాను తొలగించడం, ఆ సమయ కంప్యూటర్లోని డాటాను తొలగించడం. గుర్తుపెట్టుకోండి, హ్యాకింగ్ అంటే డాటాను తొలగించడం, అంటే చట్ట వ్యతిరేకంగా మనం అందులోకి వెళ్ళడం సాఫ్ట్వేర్ ద్వారా, తర్వాత హ్యాకింగ్ చేయడం. హ్యాకింగ్ చేయడం అంటే అందులో డాటా అనేది తొలగించడం అనేది ప్రధానంగా జరుగుతుంది హ్యాకింగ్లో. గమనించిన కీవర్డ్ ఇక్కడ ఏంటంటే సైబర్ నేరంలో హ్యాకింగ్ అంటే ఏంటంటే చట్ట వ్యతిరేకంగా చట్ట వ్యతిరేకంగా ఒక కంప్యూటర్ని లేదా ఒక సర్వర్ని తమ ఆధీనంలో తీసుకోవడము, తర్వాత అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని, డాటా అంటే సమాచారాన్ని తొలగించడాన్ని హ్యాకింగ్ అంటారు. మరొకసారి వ్యూయర్స్ గమనించండి, ఒక కంప్యూటర్ను లేదా సర్వర్ని చట్ట వ్యతిరేకంగా తమ ఆధీనంలో తీసుకోవడము, ఆ కంప్యూటర్ను లేదా సర్వర్లోని డాటాను తొలగించడాన్ని మనం ఎలా పిలుస్తామంటే హ్యాకింగ్గా పిలుస్తాము, హ్యాకింగ్గా పిలుస్తాము. సో ఇదొకటి హ్యాకింగ్ అంటే మనకు అర్థమైపోయింది. ఒక చట్ట వ్యతిరేకంగా అందులో కంప్యూటర్లో సర్వర్లో ప్రవేశించడం, డాటాను తొలగించడాన్ని మనం ఏమంటున్నారు? హ్యాకింగ్ అంటున్నారు. తర్వాత హ్యాకింగ్ తర్వాత ఒక మనం క్రాకింగ్ అంటాం, క్రాకింగ్ అంటాం, క్రాకింగ్ మరొకటి సైబర్ నేరం క్రాకింగ్ అంటారు. క్రాకింగ్, క్రాకింగ్ అంటే ఏంటి? క్రాకింగ్ మరి క్రాకింగ్ అంటే వ్యూయర్స్ గమనించండి, ఒక కంప్యూటర్ లేదా సర్వర్ యొక్క యజమానికి లేదా అధికారికి తెలియకుండానే కంప్యూటర్లోకి ప్రవేశించి మనం ఏం చేస్తామంటే డాటాను ఆ విధంగా ఏం చేస్తాం? దొంగిలిస్తాం, డాటాని దొంగిలిస్తాం. ఇక్కడ మీరు గమనించాలి, ఇక్కడ డాటాను ఆ విధంగా తొలగిస్తారు. అంటే డాటాను అంటే హ్యాకింగ్లో డాటాను తొలగించడం అంటే దాన్ని ఎరేజ్ చేయడం. కానీ ఇక్కడ మీరు గమనించాలి, క్రాకింగ్లో ఒక కంప్యూటర్ యజమానికి కానీ లేదా సర్వర్ కానీ తెలియకుండానే మనం అందులో ప్రవేశిస్తాము. ప్రవేశించి ఏం చేస్తామంటే అక్కడ ఉన్న విలువైనటువంటి డాటాని దొంగిలిస్తారు. ఇక్కడ డాటాను దొంగలించడం అంటే థెఫ్ట్ చేయడం, అంటే విలువైనటువంటి సమాచారాన్ని తీసుకోవడం. విలువైన సమాచారం తీసుకుంటే అలాంటి ఒక నేరాన్ని మనం సైబర్ నేరాన్ని ఎలా పిలుస్తామంటే క్రాకింగ్గా పిలుస్తాం. అలాంటి దాన్ని మనం ఎలా పిలుస్తాం? క్రాకింగ్ అని పిలుస్తాం. మరొకసారి, ఒక కంప్యూటర్ లేదా సర్వర్ యొక్క యజమానికి లేదా అధికారికి తెలియకుండానే ఆ కంప్యూటర్లోకి ప్రవేశించి విలువైన డాటాను దొంగిలించడాన్ని ఏమంటారు? క్రాకింగ్ అంటారు. ఒక కంప్యూటర్ లేదా సర్వర్లోకి ప్రవేశించి అందులో ప్రవేశించి దాని డాటాను తొలగిస్తే దాన్ని ఏమంటారు? హ్యాకింగ్ అంటారు. ఆ కంప్యూటర్లోని డాటాను దొంగిలిస్తే దాన్ని ఏమంటారంటే క్రాకింగ్ అంటారు. సో ఇది that is the difference between hacking and cracking. Two keywords are very important. మనం అంతా చెప్పుకున్నంత కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాబట్టి మన కీ పాయింట్స్ కీవర్డ్స్ గమనించండి. హ్యాకింగ్ డాటాను తొలగించడము, క్రాకింగ్ అంటే డాటాను దొంగలించడము, అంతే గుర్తుపెట్టుకోండి. తర్వాత కార్డింగ్ అంటారు. ఇంకొక నేరం ఏదంటే సైబర్ నేరాల్లో కార్డింగ్ అంటారు. కార్డింగ్ వ్యూయర్స్ గమనించండి, కార్డింగ్ అంటే is nothing but, carding అంటే ఏంటి అంటే కార్డ్స్. ఏ కార్డ్స్ మనం ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ ఏ కార్డ్స్ యూజ్ చేస్తున్నాం మనకు తెలుసు.
డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ అంటే నకిలీ డెబిట్ క్రెడిట్ కార్డులను ఉపయోగించి ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయడం మనీని, షాపింగ్ మొదలైన కార్యకలాపాల ద్వారా ఇతరుల యొక్క బ్యాంకు ఖాతాలోని డబ్బులను తొలగించడం, ఇతరుల యొక్క బ్యాంకు ఖాతాల నుండి, ఇతరుల యొక్క బ్యాంకు ఖాతాల నుండి, ఇతరుల యొక్క బ్యాంకు ఖాతాల నుండి ఏం చేయడం, ఇక్కడ బ్యాంకు ఖాతాల నుండి మనము డబ్బును దొంగిలించడం, ఖాతాల నుండి డబ్బులు దొంగిలించడము అనేది దేనికి కిందకి వస్తుందంటే, ఇది లించడం అనేది దేనికి కిందకి వస్తుందంటే కార్డింగ్ అంట. అంటే కార్డింగ్ అంటే ఈజీగా గుర్తుంటుంది, దీనికి పెద్ద కష్టం కాదు. కార్డ్స్, నకిలీ డెబిట్ కార్డ్స్, ఓకేనా, debit cards and credit cards, నకిలీ డెబిట్ అండ్ నకిలీ క్రెడిట్ కార్డ్స్ ఉపయోగించుకొని బ్యాంకుల ఖాతాల నుండి డబ్బులు తొలగించడం. ఒక వ్యక్తి పేరు ఉన్నటువంటి కార్డులని అదే దాంతో క్రియేట్ చేసుకోవడం, ఆ విధంగా డెబిట్ కార్డుని క్రెడిట్ కార్డుని వాడడం, వారి ఖాతాల నుండి ఏం చేయడం, డబ్బులు దొంగిలించడం. మరొకసారి గమనించండి, నకిలీ డెబిట్ క్రెడిట్ కార్డును ఉపయోగించి ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయడం, షాపింగ్ మొదలైన కార్యకలాపాల ద్వారా ఇతరుల యొక్క బ్యాంకు ఖాతాల నుండి డబ్బులు దొంగిలించడాన్ని మనం ఏమంటున్నాం అంటే ఇక్కడ కార్డింగ్ అంటున్నాం, కార్డింగ్ అంటున్నాం. సో మరొకటి మనం గమనిస్తే ఫిషింగ్ అంటారు. ఫిషింగ్ యుఎస్ గమనించండి, the spelling of the phishing ఇక్కడ జనరల్ గా చేప అనే మీనింగ్ తో కూడా మనకు ఆ ప్రొనౌన్సియేషన్ ఉంటుంది. PHISHING, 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 PHISING, phishing అంటే ఇతరుల యొక్క ఈమెయిల్స్, బ్యాంక్ అకౌంట్ సంబంధించినటువంటి యూజర్ ఐడి, పాస్వర్డ్లను దొంగిలించడాన్ని ఫిషింగ్ అంటారు. ఫిషింగ్ అంటే ఇక్కడ ఏంటంటే ఇతరుల యొక్క ఈమెయిల్స్ యొక్క పాస్వర్డ్ని, ఈమెయిల్స్ యొక్క పాస్వర్డ్ని, బ్యాంకు ఖాతాల యొక్క పాస్వర్డ్లని దొంగలించడం, పాస్వర్డ్ దొంగిలించి ఆ విధంగా దాన్ని ఏమంటారంటే ఫిషింగ్ అంటారు. ఇతరుల యొక్క ఈమెయిల్స్, బ్యాంక్ అకౌంట్ సంబంధించినటువంటి user ID, password, user ID, user ID, password, user ID, ఒక యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ దొంగిలించడాన్ని మనం ఏమంటారంటే ఫిషింగ్ అంటారు, ఫిషింగ్ అంటారు. సో మీకు ఇది ఫిషింగ్, ఫిషింగ్ అంటే ఏంటంటే ఇతరుల యొక్క ఈమెయిల్స్ యొక్క యూజర్ ఐడీస్ని, బ్యాంకు ఖాతాల యొక్క పాస్వర్డ్స్ని, యూజర్ ఐడీస్ని మనం దొంగిలించడాన్ని మనం అంటే ఇక్కడ ఆ సమయం ఎవరైతే దొంగిలిస్తారో దాన్ని ఎలాంటి సైబర్ నేరంగా పిలుస్తారంటే ఫిషింగ్గా పిలుస్తారు. ఒకసారి వ్యూయర్స్ గమనించండి, ఇక్కడ మనం ఇప్పటి వరకు అంటే చాలా క్రైమ్స్ ఉన్నాయి సైబర్ క్రైమ్లో, నాలుగు చెప్పుకున్నాం. హ్యాకింగ్, హ్యాకింగ్ అంటే కంప్యూటర్ లేదా సర్వర్లో ప్రవేశించి అందులో ఉన్న డాటాను తొలగించడాన్ని హ్యాకింగ్ అంటాము.
ఈ హ్యాకింగ్ ఎక్కువగా మరి ఏవి గురవుతాయి? హ్యాకింగ్ అంటే ప్రభుత్వ ఏజెన్సీలు, టెలికమ్యూనికేషన్ వ్యవస్థలు అనేది ఎక్కువగా హ్యాకింగ్ గురవుతాయి. ప్రభుత్వ సంబంధించిన ఏజెన్సీలు, టెలికమ్యూనికేషన్స్ వ్యవస్థలు హ్యాకింగ్ గురవుతాయి. క్రాకింగ్ అంటారు. కంప్యూటర్ లేదా ఒక వ్యక్తి ఒక యజమాని యొక్క కంప్యూటర్ కానీ సర్వర్ కానీ అందులో అనుమతి లేకుండానే ప్రవేశించి డాటాను దొంగిలించడాన్ని మనం ఏమంటామంటే క్రాకింగ్ అంటాం, క్రాకింగ్ అంటాం. మరి కార్డింగ్ అంటారు. బ్యాంకు ఖాతాల నుండి డబ్బులు దొంగిలిస్తారు ఈ కార్డింగ్లో. అంటే నకిలీ డెబిట్ కార్డులు, నకిలీ ఒక క్రెడిట్ కార్డ్స్ ఉపయోగించుకొని ఇతరుల యొక్క బ్యాంకు ఖాతాలని డబ్బులు తొలగించడం, షాపింగ్ తదితర విషయాలు చేయడం. ఫిషింగ్ అంటారు. ఫిషింగ్ అంటే ఏంటి? ఫిషింగ్ అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈమెయిల్స్, ఇతరుల యొక్క ఈమెయిల్స్ యొక్క పాస్వర్డ్లని, బ్యాంకు ఖాతాల యొక్క పాస్వర్డ్ల ఐడీలను తెలుసుకొని ఏం చేయడం అంటే ఆ సమాచారం అంతా కూడా దొంగిలించడాన్ని, పాస్వర్డ్లను తీసుకోవడాన్ని తెలుసుకోవడాన్ని ఏమంటారు అంటే ఫిషింగ్ అంటారు. ఫిషింగ్ అంటారు. గుర్తుపెట్టుకుంటున్నాం. ఇప్పుడు నాలుగు తెలుసుకున్నాం. హ్యాకింగ్ అంటే ఏంటి, క్రాకింగ్ అంటే ఏంటి, కార్డింగ్ అంటే ఏంటి, ఫిషింగ్ అంటే తెలుసుకున్నాం. తర్వాత మనము ఒక ఇంటలెక్చువల్ మరొక సంబంధించిన cyber crime, intellectual property crimes అంటారు. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ క్రైమ్స్ అంటే మేధో వలసకు సంబంధించినటువంటి నేరాలు, మేధో సంబంధించినటువంటి సంపద, మేధో సంపద. కొందరు కొన్ని విషయాలు తెలుసుకుంటారు, అది వారికే సొంతం అన్నమాట. అది దొంగిలించకూడదు, వాళ్ళకి పేటెంట్ ఇలాంటి రైట్స్ ఉంటాయి. సో మరి ఇది intellectual property crimes, intellectual property crimes. Property అంటే సంపద, క్రైమ్ నేరం, ఇంటలెక్చువల్ అంటే మేధో, అంటే మేధో సంపత్తి హక్కులు. అంటే ఈ మేధో సంపత్తి హక్కులకు సంబంధించిన సాఫ్ట్వేర్ను పైరట్ చేయడం, చట్ట వ్యతిరేకంగా కాపీ రైట్స్ను, పేటెంట్ను ఉపయోగించడం, చట్ట వ్యతిరేకంగా ఉపయోగించడం, మరి ఇది ఇతరులకు బదిలీ చేయడం, ఈ యొక్క సంబంధించిన మేధో సంపత్తి హక్కులు. వీటిని మనం ఏమంటామంటే మేధో సంపత్తి హక్కులకు సంబంధించినటువంటి క్రైమ్స్గా పిలుస్తాం. ఇది కూడా ఒక సైబర్ నేరమే, సైబర్ నేరమే. మేధో సంపత్తి హక్కులకు సంబంధించిన సాఫ్ట్వేర్స్ ఉంటాయి. మేధో సంపత్తికి